Praise the lord. ఎడారిలో సెలయేరులు. ఫిబ్రవరి 22వ తారీఖు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే. మార్కు సువార్త 9వ అధ్యాయం 23వ వచనం. మా మీటింగ్లో ఓ నీగ్రో సహోదరి ఒకసారి విశ్వాసానికి నిర్వచనం చెప్పింది. ఇంతకంటే మంచి నిర్వచనం మేమెప్పుడూ వినలేదు. అవసరంలో దేవుని సహాయాన్ని ఎలా పొందాలి అన్న ప్రశ్నకి ఆవిడ సమాధానం చెబుతూ ఈ నిర్వచనం ఇచ్చింది. ఆ ప్రశ్న అడగగానే ఆవిడ తన వ్రేలితో అడిగిన వ్యక్తి వైపుకు చూపిస్తూ గట్టిగా ఇలా అంది, ఆయన దాన్ని చేస్తాడు అని నమ్మాలి, నమ్మితే అది జరిగిపోతుంది. మనమందరం వేసే తప్పటడుగు ఏమిటంటే, ఒక పనిని జరిగించుమని దేవుని అడిగాక అది జరిగిపోతుందని నమ్మము. ఆయనకి సహాయం చేయడానికి ప్రయత్నిస్తుంటాము, లేకపోతే ఆయనకి సహాయం చేయమని ఇతరులను పురిగొలుపుతుంటాము. ఆయన దాన్ని ఎలా చేయగలడో అని చూస్తుంటాము. దేవుడు అవును అన్న మాటకి విశ్వాసం ఆమెన్ అనే మాటను జోడిస్తుంది. తన చేతులు దులిపివేసుకొని దేవునికి అంత వదిలేస్తుంది. నీ మార్గములు యెహోవాకు అప్పగింపుము, ఆయన యందు నమ్మికయుంచుము, పనిచేయువాడు ఆయనే. ఇదే నా విశ్వాస భాష. దేవుడిచ్చిన మాటపై ఆశ పెట్టుకున్నాను, ప్రార్థన ఆలకించాడని ప్రణుతిస్తున్నాను, ఆయనే చూసుకుంటాడని. జీవమున్న విశ్వాసం వాగ్దానం కోసం కృతజ్ఞతలు చెబుతుంది. ఆ వాగ్దానం ఇంకా నెరవేరనప్పటికీ దేవుడు రాసిచ్చిన ప్రమాణ పత్రాలు కరెన్సీ నోట్లంత విలువగలవే. వాక్యం నిజమని నమ్ముతుంది మామూలు విశ్వాసం, కానీ ముందడుగు వేయదు. జీవం గల విశ్వాసం నమ్మి దాని ప్రకారం పనిచేయడం ప్రారంభించి నిరూపిస్తుంది. మామూలు విశ్వాసం ఇలా అంటుంది, అవును నేను నమ్ముతున్నాను, ఆయన మాటలన్నీ సత్యాలే, ఆయన చేయలేనిదేమీ లేదు, నెరవేర్చే ఉద్దేశం లేకపోతే ఆయన వాగ్దానం చేయడు, ముందుకి సాగిపో అంటూ నన్ను ఆజ్ఞాపించాడు. కానీ ఎదురుగా అడ్డుగోడ కనిపిస్తున్నది. యోర్దాను నది దారి ఇచ్చినప్పుడు కనాను దేశంలోనికి ప్రవేశిస్తాను, లేచి నీ పడకెత్తుకొని నడువు అంటున్న ఆయన స్వరం విన్నాను. నీ చచ్చుబడిన చెయ్యి చాపు అని ఆజ్ఞాపించడం విన్నాను. నాకు మరి కాస్త బలం చీకాక తప్పకుండా నిలబడతాను. స్వస్థతా శక్తి నాలో ప్రవేశించిన తరువాత పనికిరాని నా చేతిని తిరిగి ఉపయోగిస్తాను. దేవుడు సమర్థుడే అని నాకు తెలుసు. సమస్తాన్ని జరిగించడానికి ఇష్టపడుతున్నాడని తెలుసు. ఆయన చేసిన ప్రతి వాగ్దానం ఎప్పుడో ఒకప్పుడు నెరవేరుతుందని తెలుసు. అయితే జీవం గల విశ్వాసం ఇలా అంటుంది, నేను నమ్ముతున్నాను. వాగ్దానాలను నేను గ్రహిస్తున్నప్పుడే దేవుడు ప్రతి వాగ్దానాన్ని నిజం చేస్తాడని నాకు తెలుసు. నీళ్ళలోకి అడుగు పెడతాను, నాకక్కడ దారి ఏర్పడుతుంది. ముందుకి సాగి దేశాన్ని స్వాధీనపరుచుకుంటాను. నన్నెవరూ ఆపలేరు. ఆయన ఆజ్ఞ ఇవ్వగానే లేచి నిలబడతాను. సంతోషముతో నడిచి వెళ్ళిపోతాను. ఎండిపోయిన నా చెయ్యి నేను చాపగానే బాగవుతుంది. ఆయన ఇచ్చిన మాట తప్పించి ఇక నాకు కావలసిందేముంది?
సూచక క్రియల కోసం, అద్భుతాల కోసం చూడను. వ్యతిరేకపు బాధలేవి వినను. దేవుడు సమర్థుడని నాకు తెలుసు. ఆయన వాగ్దానాలన్నీ నిజమేనని ఈ క్షణంలోనే నమ్ముతున్నాను. మామూలు విశ్వాసం పగటివేళ వెలుగు ఉన్నప్పుడు స్తోత్రాలు చెల్లిస్తుంది. జీవం గల విశ్వాసం కారు చీకటిలో కూడా కీర్తిస్తుంది. నీది ఏ రకమైన విశ్వాసం? Praise the Lord.